హాయ్ అండి, welcome to our channel Savithri Kante. చపాతీలోకైనా పూరీలోకైనా ఎంతో టేస్టీగా ఉండే chole masala కర్రీని నేను ఇప్పుడు చూపిస్తున్నట్లుగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా chole masala curry ఎలా చేయాలో చూసేద్దామా? ఈ రెసిపీ చేయడానికి ఫస్ట్ ఒక కప్పు కాబూలీ శనగల్ని తీసుకుని వాటిని గిన్నెలో వేసి శుభ్రంగా కడిగి వాటర్ పోసి నైట్ అంతా లేదా ఎయిట్ టు టెన్ అవర్స్ నానబెట్టుకోవాలి. నేనైతే నైటే నానబెట్టానండి. చూడండి, మార్నింగ్కి కాబూలీ శనగలు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ తీసేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో నానబెట్టుకున్న కాబూలీ శనగల్ని వేసి అవి మునిగేంత వరకు సరిపడా వాటర్ పోసి ఇప్పుడు ఒక బంగాళదుంపను తీసుకుని దానిపైన ఉన్న పీల్ తీసేసి ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి అందులో వేయాలి. ఈ కర్రీలో కాబూలీ శనగలతో పాటు ఒక పొటాటోని కూడా వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, సరిపడా సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి మొత్తం ఒకసారి స్పూన్తో మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టి ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. కాబూలీ శనగలు మరీ గట్టిగాను మరీ మెత్తగాను కాకుండా ఉండాలంటే కుక్కర్ని ఫైవ్ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ప్రెజర్ పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, కాబూలీ శనగలు చక్కగా ఉడికిపోయాయి. ఇలా ఉడికితే సరిపోతుంది. Chole masala curry మంచి క్రీమీ కన్సిస్టెన్సీలో రావడం కోసం చోలే ఉడికించేటప్పుడు అందులో పొటాటో వేసి ఉడికించాం కదండి, ఆ పొటాటోని తీసి మిక్సీ గిన్నెలో వేసి దాంతోపాటు ఒక గరిటెన్నర చోలేని కూడా అందులో వేసి వీటితో పాటు ఒక చిన్న కప్పుతో కప్పుడు పెరుగు, ఇంకా కర్రీలో వేసే స్పైసెస్ వేయాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒకటిన్నర టీ స్పూన్ chole masala, సరిపడా సాల్ట్ వేసి కాబూలీ శనగల్ని ఉడికించిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్క నుంచి కర్రీ చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం ముక్కని చిన్న చిన్నగా కట్ చేసుకుని ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. ఈ కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే అల్లం వెల్లుల్లి రెబ్బల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి ముక్కలు ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో రెండు పెద్ద ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఆనియన్స్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో ముందుగా రెడీ చేసుకున్న పొటాటో చనా మసాలా పేస్ట్ని వేయాలి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత మసాలా పేస్ట్ అడుగంటిపోకుండా ముందుగా గరిటెతో తిప్పి తర్వాత మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ పోసి అందులో పోసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయాలి. పొటాటో కాబూలీ శనగలు మిక్సీ పట్టేటప్పుడు అందులో అన్ని స్పైసెస్ వేసాం కదండి, అవన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో ఉడికించుకున్న కాబూలీ శనగల్ని వాటర్తో సహా వేయాలి. కాబూలీ శనగలు వేసిన తర్వాత గరిటెతో మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసి కాబూలీ శనగలు ఉడికించేటప్పుడు, మసాలా పేస్ట్ మిక్సీ పట్టేటప్పుడు, ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసాం కదా, అందుకే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని మాత్రమే సాల్ట్ వేయాలండి, లేదంటే సాల్ట్ ఎక్కువైపోతుంది. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి కర్రీ అనేది గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఒక త్రీ మినిట్స్కి మూత తీసి చూస్తే కర్రీ అనేది మంచి గ్రేవీ కన్సిస్టెన్సీలో వచ్చిందండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలాంటి మసాలా కర్రీస్ చేసేటప్పుడు కసూరి మేతి ఇంకా కొత్తిమీర వేయకపోతే ఎలా చెప్పండి? నాకైతే కసూరి మేతి ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం అండి. ఏ స్పెషల్ కర్రీస్ చేసినా కానీ అందులో కంపల్సరీ కసూరి మేతి వేస్తాను. కసూరి మేతి ఇంకా కొత్తిమీర వేసిన తర్వాత గరిటెతో మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఈ చోలే మసాలా కర్రీని బౌల్లోకి తీసుకుని ఇందులోకి గార్నిషింగ్ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కరిగిన తర్వాత పొడవుగా కట్ చేసిన మూడు పచ్చిమిర్చిని, పొడవుగా కట్ చేసిన అల్లం ముక్కల్ని అందులో వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చిని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని chole masala curry పైన గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chole masala curry రెడీ. ఈ chole masala curry చపాతీలోకైనా పూరీలోకైనా బటర్ నాన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి నేను పెట్టే అన్ని వీడియోస్ మీకు కూడా రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.